सिंदूरारुण विग्रहाणिक्यमौलिस्फुर नायक शेखर स्मित मुखी मापी नवक्षोरुहां पाणिभ्या मलिपूर्ण रत्न चषक रक्तोत्फल बिभ्रते सौम्यां रत्नघर्तरक्तचरण ध्यात्परामंबिका अरुणां करुणातरंगिताक्षेम भृतपाशां कुशपुष्पबाणचापां अनिमादिभिरा वृषाम् मयोखै विभावये भवानीं यायेत् पद्मासनोत्साम निगर्तवदनां पद्मवत्रायताक्षेम हेमावाम् पीतवस्त्राम् पर करकलितहे लसक हेमपत्नां वरांगें सर्वा आलंकारयुक्तम् सकालमाभाजतम् सर्वसंपत्प्रदात्रिम् सकुंकुमविलेपनामलेकतुं विकस्तु ऋकाम् समं दहसित एक्षणम् शासयदाचा पपाशम् कुशम् मसे सजनोविनिमरणामल्य भूषां ब्रह्म जपा कुष्मभासुरां जपा विधो अनरीदं विकाम विन्दुवेले रवाजारो ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం ఇంతకుముందు మూడు నెలలు శుక్రమహోవి వివాహాలు శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమహో అయిపోయింది అక్కడి నుంచి లగ్నాలు శుభ లగ్నాలు మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలు అనేవి కూడా మంచి రోజులు అట్లాగే తర్వాత మహాశివరాత్రి ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి శివుడికి ప్రీతైనటువంటి రోజులు ఈ మాఘమాసం పార్గొ మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి మంచి టైములు ఇవి కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది పేర్లను బట్టి చూడటం కాదు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైం బట్టి వివాహానికి చూడాలి అట్లా చూడకుండా ఏదో పేరును బట్టి పులి మేక ఆవు పులి ఇట్లాంటివి చూస్తున్నారు అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్య భర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు వీళ్ళ రాశికి ఆరో రాశి వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి ఇది షష్టాష్టకాలు ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇది కాకుండా కాల సర్ప దోషం కుజ దోషం ఇవి ఒకటి షష్టాష్టకాల ఒకటి ముఖ్యంగా చూడాలి ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు పెళ్ళికొడికి కూడా డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చూసుకోవాలి ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనం పాట కచేరీలు మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎంత ఉంటుంది అంతా రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు బఫే అంటారు ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి వాళ్ళు యాభై చేయాలి ఒకళ్ళు అరవై చేయాలి పాట కచేరీ పెట్టాలి ఈ పెళ్లి జరిగేటప్పుడు ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు కానీ ముఖ్యమైనది అంటే పెళ్ళి జరగాలి అనేటట్లయితే పెళ్ళి జరిగితే రేపు పొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి అది కావాలంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి అట్లా కాకుండా బ్రాహ్మణు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి దేనికి ఇంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికి చెప్పండి తేలిగ్గా చెప్పండి తేలిగ్గా చెప్పింది బరువుగా చెప్పేది అంటే తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్ప చెప్పలేము డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త ద్వారా చెప్పాలి వీళ్ళ కలియకుంటుందా ఉండదా విలబడిపోతారా అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులకు ఉన్నాయి తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మా పిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటాం వాళ్ళు సెటిల్ అయిపోతారు సెటిల్ అయిపోయి తల్లిదండ్రులు తండ్రుల దగ్గరికి వచ్చి నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను మరి అదే మన కులం కావాలా గోత్రం అంటే కాదు నేను ఈ అయితే చేసుకుంటా లేకపోతే చస్తానంటాడు సరే వాళ్ళు ఒప్పుకోరు మా దగ్గరికి వస్తారేమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం మా కుదురుతుందా కుదరదా చెప్పండి అడుగుతారు ఇవాళ మీ కుదరదని చెప్తే మానుకుంటారంటే మానుకోరు మానుకోనప్పుడు మంచిగా చోట చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి వెయ్యాలేవో చూడాలి చూసిన తర్వాత పిల్లలు చూడాలి అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు నెలలు తిరగాని కోర్టుకెక్కి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి లాయర్లు కూడా విసుక్కుంటున్నారు కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకి టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం అయితే దాన్ని తగిన ఫీజు తీసుకొని చెబుతాము ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాల మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల ఐదవ రాశి సింహరాశి ఈ సింహరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయో చెప్పుకుందాం ఈ సింహరాశిలో కీతూ ఉన్నాడు తర్వాత ఈ సింహరాశికి ఏమైందంటే మరి అష్టమ శని అష్టమ శని కావటం చాలా ఇబ్బందికరం అయితే ఈ రాశి వారికి గురువు ఏకాదశిలో ఉన్నాడు ఏకాదశిలో ఉన్న గురువు విద్య ఉద్యోగం మరియు అన్ని రకాల ప్రతి సమస్యను కూడా నిరాఘాటంగా సాగించుకుపోయేటువంటి తెలివిచేటలు ఉంటాయి అది కాకుండా రవి కూడా బాగున్నాడు ఈ రవి కూజులు బాగున్నారు ఈ రవి కూజులు బాగుండేటట్లయితే వ్యవసాయదారులకు వ్యవసాయం కానీ తర్వాత భూములు లేకపోతే ఇల్లు కానీ స్థలాలు కానీ కొనుక్కుంటానికి కానీ చాలా బాగా ఉంది తర్వాత ఈ రాశి వాళ్ళకి గురువు బాగుండటం చేత విదేశాలకు వెళ్ళటానికి విదేశాలలో ఉద్యోగాలు చేయటానికి బాగా అవకాశం ఉంది కానీ ఇప్పుడు ఏమైందంటే ఒకటింట కేతువు సప్తమంలో రాహువు ఇది కాలసర్ప దోషమైంది తర్వాత ఈ రాశికి చెప్పాలి అంటే మూడు నాలుగు ఐదు గ్రహాలు బుధుడు రాహువు శుక్రుడు శని కేతువు ఈ ఐదు గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు ఈ బాగుండకపోవటం చేత భార్యాభర్తలకు అనుకూలత లేకపోవటం అనవసరమైన తగాదాలు రావటం అన్నదమ్ముల్లో కానీ అప్పజల్లెల్లో కానీ తండ్రి కొడుకుల్లో కానీ ఆస్తి విషయాల్లో గొడవలు వచ్చి కోర్టుకే ఎక్కే పరిస్థితి కూడా వస్తుంది దీని నుంచి బయటపడాలి అష్టమ శని ప్రాణ కంటకుడు ప్రాణం తీసుకున్నంత పని అవుతుంది కాదు ఈ బాధలు పడలేక చచ్చిపోదామనే పరిస్థితి కూడా వస్తుంది ఇదంతా కూడా ఈ సింహరాశి ఎట్లా అయిందంటే పునర్ ఆ మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర మొదటి పాదం ఈ తొమ్మిది పాదాలు కలిసి సింహరాశి మళ్ళీ చెబుతున్నాను మామి మూమే మఖ మా మూమి ఆ అక్షరాల్లో మా పేరు రావాలి లేకపోతే మోట టీటు పుబ్బ టే అనే అక్షరం ఉత్తర ఈ తొమ్మిది పాదాల మీద వచ్చేటువంటి పేర్లు అవి ఉండాలి రీత్యా ఈ పేర్లు ఉండాలి ఏదో పెట్టిన పేర్లు మాత్రం రాసి కాదు కాబట్టి మీ జన్మ నక్షత్రం ఎట్లా వస్తుంది పుట్టిన నెల సంవత్సరం తారీఖు దాన్ని బట్టి జన్మ రీత్యా పేరును బట్టి పేరు వస్తే దాన్ని బట్టి రాసి వస్తుంది జన్మలగ్నం పుట్టిన టైంలో బట్టి వస్తుంది ఈ రకంగా చూసుకొని జాతక చక్రం వేయించుకొని ఈ చెడును పోగొట్టుకోవాలంటే మాత్రం తప్పనిసరిగా ఈ రాశి వాళ్ళ సింహరాశికి చాలా కష్టం చెప్పటానికి వీల్లేని బాధలు తట్టుకోలేని బాధలు ఏం జరుగుతుందో చెప్పలేము జీవితం మొత్తంలో ఇది క్రిటికల్ చాలా ప్రధానమైన టైము ఎట్లా ఉంటుందంటే సముద్రంలో ఏదే తట్టానికి వెళ్ళాడు అనుకోండి నది సముద్రంలోకి వెళ్ళటమైతే అటువట వెళ్ళాడు వెనక్కి రాలేడు ముందుకు పోలేడు ఈ బతుకుతాడు బయటపడతాడు ఎవరైనా చెబుతారా ఎవరు చెప్పలేరు అట్లాంటి పరిస్థితి ఈ సింహరాశి కనబడుతోంది ఈ సింహరాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అష్టమ శని ప్రాణకంఠకుడు ప్రాణం తీస్తాడు మీరు పూర్వజన్మలో పాపాలు చేసుకొని ఉంటే ఈ పాపాలు మొత్తం అనుభవించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రాశి వాడు ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి ఇది ఈ నెలలో పదిహేనవ తారీఖు మహాశివరాత్రి అయింది ఆ శివరాత్రి రోజున మహాన్యాసపూర్వక పూర్వక ఏకాదశి శ్రద్ధాభిషేకం చేయించుకోవటం శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకోవటం నల్ల నువ్వులు దానం ఇవ్వటం ఇవి గోచార రీత్యా చేయాలి ఈ గోచారం కరెక్ట్ అవునా కాదంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చూడాలి అలా చూసుకొని మీరు తగిన శాంతి చేసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి మార్చి నెల ముప్పై తారీఖు సంవత్సరాది సంవత్సరాది కాదు అది యుగాది అంటారు యుగాది అనేదానికి అర్థం ఏంటంటే యుగం మొట్టమొదటి రోజు యుగాది ఇది ఈ హిందూ మతం అనాది మతం ఈ అనాది నుంచి వచ్చింది యుగాది యుగాది అనేదానికి అర్థం ఏంటంటే యుగం ఆది యుగం మొట్టమొదటి ప్రారంభం ఈ యుగాది రోజున మనం పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తాం అనేది ముందు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని ఎట్లా అంటే పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తున్నాం కళ్యాణ కులావహం మన ఇంట్లో మంచి శుభకార్యాలు జరగాలి శ్రీ కళ్యాణం సీతారాముల కళ్యాణం చేస్తాం అది చేసిన తర్వాత మన ఇంట్లో శుభకార్యాలు చేస్తాం అందువల్ల సంవత్సరాది వచ్చిన తర్వాత ముందు పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం చేసేటప్పుడు దేనికి చేస్తున్నా అనే శ్లోకం ఉంది కళ్యాణ గుం మనం ఎప్పుడు కూడా మన ఇంట్లో శుభకార్యాలు జరగాలి బాధలు ఉండకూడదు మరి కష్టం ఏడుపు మర్చిపోలేనటువంటి బాధలు లేకుండా బాగుండాలి రిపుహరం శత్రుత్వం ఎవరితో మనకు లేకుండా ఉండాలి రిపుహరం దుస్వప్న దోషాపహం చెడు కళలు వస్తాయి రాత్రి వచ్చిన కళ లేచి కూర్చున్న తర్వాత నిజంగా జరిగినట్లే ఉంటుంది నిజంగా జరిగింది ఎవరో చచ్చిపోయినట్లు కల కాదు చచ్చిపోయినారు ఏరా ఈ కలగా నవరా అంటే నమ్మడు వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళు బాగున్నారనే అన్న తర్వాత కూడా బాధపడతాం దుస్వప్న దోషాపహం దుస్వప్నాలు రాకుండా ఉంటాయి మరి శ్రీకళ్యాణం శుభం జరగాలి రిపుహరం శ్రీకళ్యాణ గుణాభం రిపుహరం శత్రుత్వం లేకుండా ఉండాలి దుస్వప్నాలు రాకుండా ఉండాలి దుస్వప్న దోషాభావం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గంగ ఎవరు ఈశ్వరుడు నిత్యని పెట్టుకున్నాడు ఈశ్వరుడు నుంచి గంగ వచ్చింది ఆ వచ్చింది హరిద్వార్ అంటారు హరిద్వార్ అంటే విష్ణుమూర్తి పాదాల దగ్గరికి ఆ గంగని వదిలాడు ఆ గంగలో స్నానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది గంగా స్నాన స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన పుణ్య తులం ఆవు దూడతో కూడిన ఆవుని ఇస్తే చాలా విపరీత విశేషమైన పుణ్యం వస్తుంది గోదాన తుల్యం కూడా తర్వాత ఆయుర్వృద్ధి శుభకరం ఆయుష్ పెరుగుతుంది సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళుగా ఉంటారు బాగా పైకొస్తారు సంప సంపత్కరం శ్రీకళ్యాణ గుణావహం నిపుహరం దుస్వప్న దోషాపహం నానాశాస్త్ర విశేష పుణ్య ఎన్నో శాస్త్రాలు మనం చూడకపోయినా చదవకపోయినా ఎన్నో శాస్త్రాలు చదివినటువంటి ఫలితం వస్తుంది నానా శాస్త్ర విశేష పుణ్య పుణ్యఫలతం గోదాన తుల్యం రుణం ఆయుర్వృద్ధిత మొత్తం ఆయుష్ పెరుగుతుంది ఆయుర్వృద్ధిత మొత్తము సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళు అవుతారు సంతాన సంపత్కరం నానా శాస్త్ర సుసాధనం అన్ని శాస్త్రాలు నానా శాస్త్ర సుధ సుసాధనం పంచాంగం ఆకర్షిస్తాం ఈ పంచాంగం వింటే సంవత్సరాది పండుగ రోజున అంత విశేషమైన ఫలితం వస్తుంది సరే ఆ రోజున దేవుడికి దీపారాధన చేసి పూజ చేస్తాం పూజ చేసిన తర్వాత పచ్చడి అంటారు పచ్చడి కాదు వేప ప్రసాదం వేప చేదు మామిడికాయ పులుపు తర్వాత వేప చేదు కాదు చే వేప పువ్వు వొగరు ఉంటుంది వగరు పులుపు చేది చేదు పులుపు అనేదానికి మామిడికాయ పులుపు తీపికి బెల్లం వేస్తున్నారు తేనె విజాలి ఇది అంతా కలిసి చేదు వగరు పులుపు తీపి ఇవన్నీ కూడా చూడాలి మరి ఏదైనా మనం శుభకార్యం చేసుకుంటే తీపి పెడతాం తీయగా ఉంటే సంతోషంగా ఉంటుందని చేదు అంటే ఏదైనా చెడు జరిగితే చేదు ఇట్లాంటి చేతులన్నీ కూడా వస్తుంటాయి మంచి చెడులన్నీ కూడా ఓర్చుకొని ఈ సంవత్సరం అంతా మనం బాగుండటం కోసమని సంవత్సరాది పండుగ రోజున పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం కూడా చెప్పబడుతుంది ఇది చెప్పింది బాగా గుర్తుపెట్టుకోండి పంచాంగ శ్రవణం తప్పనిసరిగా సంవత్సరాది పండుగలు చేయండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి